అందరికీ శుభ సాయంత్రం అండి. ఇది మా పెదకొండూరు గ్రామంలో మా గ్రామ దేవత పుట్టలమ్మ తల్లి గుడి. ఈ గుడిలో ఈ రోజున శరన్నవరాత్రి సందర్భంగా అమ్మవారికి కూడా మహాలక్ష్మి అలంకారం చేశారండి. ఈ డబ్బులు ఇవన్నీ దండలుగా కట్టి అమ్మవారికి వేయటం జరిగింది. చక్కగా అలంకారం చేయడం జరిగింది. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా చక్కగా అమ్మవారికి దండం పెట్టుకుని ఒక మంచి భక్తి గీతం విందాం.
అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావే రావే ఎల్లమ్మ రావే. గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం, గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం. ఒక పొద్దు ఉండి నేను బక్క చిక్కిపోయానే. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం నందిడు వైజ్ఞాన దేవి మారి. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం దందిడు వైజ్ఞాన దేవి మారి. ఈ నామిదువై దందిడువై నాగమాగమారి, ఈ నామిదువై తందిడువై నాగమాగమారి. ఆపలుడున్నది వారి నాగమాగమారి, కరుణాగమాగమారి, కరుమారి సుకుమారి మగమారి, కరుమారి సుకుమారి మగమారి. ఇంద్రకీలాద్రిపై వెలచిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, కోల్హాపూర్ మహాలక్ష్మి శ్రీశైల భ్రమరాంబ. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. తిరుపతిలో ఎంకన్న, శ్రీశైలం మల్లన్న, భద్రగిరి రామన్న, పానకాల నరసన్న, అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. తిరుపతిలో ఎంకన్న, శ్రీశైలం మల్లన్న, భద్రగిరి రామన్న, పానకాల నరసన్న, గురువాయూరప్పన్న, ధర్మస్థలి మంజునాథ, శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా. గురువాయూరప్పన్న, ధర్మస్థలి మంజునాథ, శబరిగిరి అయ్యప్ప మన అండ ఉండగా. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ.
కృష్ణ గోదావరి పెన్నా కావేరి తుంగభద్ర నదులతో అలరాలు తల్లి. గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర అజంతాలే పక్షి ఖజురహో శిల్పాల. గోల్కొండ కొండపల్లి హంపి ఎల్లోర అజంతాలే పక్షి ఖజురహో శిల్పాల. జై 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 అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ.
ఈ గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుందండి. చాలా విశాలమైన గుడి. ఇలాంటి సంబరాలు జరిగేటప్పుడు దసరా ఉత్సవాలు కానీ ఏ పండగలైనా కూడా కార్తీక మాసం అంతా కూడా చాలా బాగా ఉంటుందండి. శివుడి అభిషేకాలు, దీపాలు వెలిగించుకోవడం, తర్వాత చాలా బాగా చేస్తారండి అన్నీను ఇక్కడ. తర్వాత ఈ అమ్మవారి గుడి పక్కనే ఒక పెద్ద షెడ్ లాగా వేయించారు. షెల్టర్ కూడా చాలా బాగా ఉందండి. సో ఎంత వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా వందల మంది ఇక్కడ భోజనాలు చేయొచ్చు అనమాట. చాలా మంచి ఫెసిలిటీ అండి ఇది. ఈ పక్కనే ఒక కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపంలో కూడా మనం ఏదైనా ఫంక్షన్ పెట్టుకుని ఇక్కడ భోజనాలు అవి పెట్టుకోవచ్చు. సో మొత్తం మీద ఏంటంటే ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. అంత మంచి సౌకర్యం ఉంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై పుట్టలమ్మ తల్లి.
పెదకొండూరులో వేయించేసి ఉన్న శ్రీ కనకపుట్లమ్మ అమ్మవారు ఇవాళ మహాలక్ష్మి అవతారం వేయటం జరిగింది. అమ్మవారికి ఈరోజు ధనరూపమైన 5,01,116తో అమ్మవారి అలంకరణ జరగడం జరిగింది. 500 నోట్లు, 200 నోట్లు, 100 నోట్లు, 50 నోట్లు, 20 నోట్లు, 10 నోట్లతో సమానంగా అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. అమ్మవారి యొక్క దర్శన భాగ్యం అందరికీ కలగాలని కోరుకుంటున్నాం. జై తల్లి, జై జై తల్లి.
ఓం శ్రీ కనక పుట్లమ్మ తల్లియే నమః.
జై పుట్టలమ్మ తల్లి, జై జై తల్లి. అందరూ అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వచనములు పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. జై మాత, జై జై మాత, జై మాత, జై జై మాత. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.